హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈవీఎంల ట్యాంపర్ ఉంటే, ఈవీఎంలు ఎన్నికకు ఉపయోగిస్తే ట్యాంపర్ చేయడం. అలాగాక ఇప్పుడు పులివెందుల ప్రక్కనున్న ఇంకా ఏదో ఊర్లో జడ్పీటీసీ ఎన్నికలైతే ఈవీఎంలు లేవు కాబట్టి రిగ్గింగ్ చేయడం, ఓటర్ స్లిప్స్ లాగేసుకోవడం. ఏది జడ్పీటీసీ ఉప ఎన్నికలు 10,200 మందో అంతకంటే ఎక్కువ ఓటర్లు కూడా లేరు. ఉప ఎన్నిక దాంట్లో కూడా దౌర్జన్యాలు, ఓటర్ స్లిప్స్ లాగేసుకోవడం, బూతుల జంబ్లింగ్, అధికారికంగా దొంగ ఓట్లు వేయడం, అసలు ఓటర్లని భయభ్రాంతుల్ని చేసి ఇళ్లల్లో నుండి బయటకు రాకుండా చేయడం, లేదా పోలింగ్ బూతుల్లోకి ప్రవేశించకుండా చేయడం, మా ఓటు మమ్మల్ని వేసుకొనియండి బాబోయ్ అని పోలీసుల కాళ్ళు పట్టుకుంటున్న వీడియోలు కూడా చూశాను. హక్కులు ఉపయోగించుకోవడానికి హక్కుల కోసం పోరాడాలి కానీ నీ బాంచన్ కాలు మోక్తా అంటే ఆ తొక్కలో బానిసవి. నువ్వు ఓటు వేస్తే ఎంత, వేయకపోతే ఎంత? నీ ఓటు నిన్ను వేసుకోనివ్వనప్పుడు పోరాడాలి, గర్జించాలి. కాళ్ళు పట్టుకోవడం ఏంటి సిగ్గుమాలిన తనం? సరే, అలా పట్టుకొని అందుకే ఈ బానిసత్వం ఇలాగే కొనసాగుతుంది. ఓకే, ఇలా చేసి ఎన్నికలు నిర్వహించారు కదా. ఇప్పుడు వైసీపీ కోర్టుకు పోతుందట, లేకపోతే రీపోలింగ్కి పోతారు. ఏదేమవుతుందో అసలు, ఎవడు గెలుస్తాడో, ఇంకా ఎన్నికల ఫలితాలు ఎప్పుడు వస్తాయో, ఈ బుజ్జి జడ్పీటీసీ ఎన్నికల ఫలితాలైనా సరే అది కాదు. కానీ ఈ నేపథ్యంలో నాకు వస్తున్న ఒక సందేహాన్ని అడగడానికి అడుగుతున్నానండి. ఇప్పుడు ఒక జడ్పీటీసీ ఉప ఎన్నిక లేదా ఓ ఎమ్మెల్యే రిజైన్ చేస్తేనో లేకపోతే చచ్చిపోతేనో ఎంపీలకు అలా అయితేనో ఉప ఎన్నికలు వస్తే సరే ప్రక్క నియోజకవర్గాల నుండి జనాల్ని తెస్తారు, క్రాస్ అదే దొంగ ఓట్లు పోల్ చేస్తారు, రిగ్గింగ్ చేస్తారు, బాగానే ఉంది. కానీ చెంబా, మళ్ళీ సార్వత్రిక ఎన్నికలు, రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు వస్తే అప్పుడు ఏ నియోజకవర్గంలో వాళ్ళు ఆయా నియోజకవర్గంలోనే దొమ్మిలకి రిగ్గింగ్లకి సరిపోతారు కదా. అప్పుడు ఎక్స్ట్రా జనాలను ఎక్కడి నుంచి తీసుకొస్తారు? రోహింగ్యాలని తెస్తారా? Just asking. ఇక ఈ నేపథ్యంలో LMTV Samba లమ్లు ముమ్లు అన్నాడు కాబోలు అతనికి, మరి ఆ నిక్ నేమ్ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. TV5 Samba ఓ సరికొత్త మాట అంటున్నాడు. ఇన్నాళ్లకి పులివెందుల ఓటర్లకి స్వేచ్ఛ లభించింది, స్వాతంత్రం వచ్చింది, స్వేచ్ఛగా వెళ్ళి ఓటేసుకుంటున్నారు. గత 20 ఏళ్లుగానో 30 ఏళ్లుగానో ఆ వైఎస్ రాజారెడ్డికి భయపడి, వైఎస్ రాజశేఖర్కి భయపడి, వైఎస్ రాజశేఖర్ రెడ్డికి భయపడి, లేకపోతే వైఎస్ జగన్కి భయపడి అక్కడంతా ఏకపక్షపు ఓటింగ్ జరిగింది. ఇన్నాళ్ళకి స్వేచ్ఛగా ఓటేసుకుంటున్నారు. సరేనయ్యా, ఇంత ప్రజాస్వామ్య ఉద్ధరణ మీరు నిజానికి చేస్తుంది, మీరు చేస్తుంది ప్రజాస్వామ్య హత్య, కూని, టెంపర్తోనైనా రిగ్గింగ్తోనైనా. కానీ మీరే అంటున్నారు కదా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించామని. ఇంతోటి గొప్ప పని చెంబ 1995లో మామకి కట్టప్ప లెవెల్లో వెన్నుపోటు పొడిచి చావగొట్టేసి సీటెక్కాడు కదా. 2004 వరకు సీట్లోనే ఉన్నాడు కదా సీఎంగా. అప్పుడు ఎందుకు చేయలేదయ్యా? వైఎస్ రాజశేఖర్ రెడ్డిని చూసి భయం వేసిందా? సరే పోనీ భయమే అనుకుందాం. 2014 నుండి 2019 వరకు విభజిత ఏపీకి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా చంబా, అప్పుడెందుకు ఈ ప్రజాస్వామ్య జీర్ణోద్ధరణ చేయలేదు? పులివెందుల ప్రజలు స్వేచ్ఛగా ఓటేస్తే కృషి ఎందుకు చేయలేదు? 2019 నుండి 2024 వరకు వైఎస్ జగన్ 1.0 ముఖ్యమంత్రిగా ఉండి సత్తా చూపినందుక, విద్య, వైద్యం, వ్యవసాయంతో, పథకాలతో ప్రజల మనస్సు గెలుచుకుని సత్తా చూపినందుక. భయం వేసిన వాడే కదా అబద్ధాలు ఆడతాడు, భయం వేసిన వాడే కదా అధర్మ మార్గం తొక్కుతాడు. ఇప్పుడు సత్యం ఉంది తమకనుకుంటే కోర్టుకెళ్తారు, లేనివాడు దొమ్మికెళ్తాడు. కోర్టుకెళ్తే గెలవను, చట్టబద్ధం కాదు, ధర్మబద్ధం కాదంటే దొమ్మికెళ్తాడు. సత్తా ఉన్నవాడు, సమర్థత ఉన్నవాడు సంపాదించుకుంటాడు కష్టపడి, మూటలు మోసో వ్యాపారం చేసో. అది లేనివాడు రాత్రిపూట కన్నాలేస్తాడు, లేకపోతే మోసాలు చేస్తాడు. ఇప్పుడు ఇక్కడ దౌర్జన్యం చేశారంటే అర్థం కూడా అదే. గెలిచే సత్తా లేనప్పుడు, ఈ 13-14 నెలల్లో చేసింది కూడా ఏమీ లేనప్పుడు చెప్పుకోవడానికి మొన్న చెప్పారు కదా సూపర్ 6 ఇచ్చేసాం, ఇంకా ఇయ్యలేదనంటే నాలుక గ్యాప్ ఇచ్చి మందం అన్నాడు, కోస్తా అనకుండా. ఇప్పుడైతే అదైనా అంటాడేమో చెంబ. మరి సూపర్ 6 ఇచ్చేశారు కదా, దమ్ముతో ధైర్యంతో వెళ్ళి జనాల దగ్గర ఓట్లు తీసుకోవచ్చు కదా, దొమ్మిలకెందుకు పాల్పడ్డారు? పాల్పడలేదనకండి, కోయ ప్రవీణ్ పత్యాపారం సాక్షిగా. దొమ్మిలు కాకపోతే అన్ని వీడియోలు ఎలా వస్తాయి? ఇదే పులివెందుల్లో ఇంతకుముందు చాలా ఎన్నికలే జరిగాయి కదా, అప్పుడు ఇంత దొమ్మిలే నడవలేదే. పోనీ వాళ్ళు ఏకమొత్తంగా వేసుకుంటుంటే ఓట్లు మీరెళ్ళారా పోరాటానికి? వెళ్ళలేదే. పోనీ మీరు ఏకమొత్తంగా వేసుకుంటే వాళ్ళు వెళ్ళారా పోరాటానికి? ఏం లేదే. ఏ మాత్రం ఫ్యాక్షన్ గొడవలు కూడా లేకుండా ప్రశాంతంగానే జరిగాయే ఓట్లు. లేకపోతే అప్పుడు గమ్ముని ఇంట్లో కూర్చున్నారా? చేతులకు గాజులు తొడుక్కొని ముసుగేసుకుని మూలన కూర్చున్నారా చంబా అనుయాయులంతా?
ఇప్పుడు మోడీ ఇచ్చిన మదానికి వచ్చారా? అన్నీ బయటకు వస్తాయి కానివ్వండి. లమ్ముంల సాంబాల్తో సహా సమస్తము బయటకు వస్తాయి. అసత్యం కొన్నాళ్లే రాజ్యం వెళ్తుంది. సత్యం శాశ్వతంగా నిద్రలేస్తుంది. అసత్యాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేస్తుంది, పాతాళానికి తొక్కేస్తుంది. చెప్పండి ఆ పిచ్చుకుంకకి, పొలిటికల్ కమేడియన్కి, అసత్యాన్ని సత్యం పాతాళానికి తొక్కేస్తుంది. That's all. Check yourself Mister Chamba. That's all. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హము, చర్చనీయాంశము అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.